నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వసుంధర కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు రచించిన ఆయనే ఉంటే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పద్దెనిమిది ఆరు రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆయనే ఉంటే అని ఆయన టూర్ వెళ్ళినప్పటి నుండి ఎన్నిసార్లు అనుకున్నానో నాకే తెలీదు. కాపురానికి వచ్చి రెండు నెలలయ్యింది. మూడు రోజుల క్రితం వెళ్ళారు ఆయన ఆఫీస్ టూర్ మీద. అంతవరకు ఇంట్లో ఎంతమంది ఉన్నా ఉన్నది మేమిద్దరమే అన్నట్టు గడిచింది. ఎంతలా అంటే వారం క్రితం తోడికోడలు రమ ఫోన్ వచ్చిందంటూ కార్డులెస్ అందిస్తే ఆడపడుచు అనుకుని thanks Girija అన్నాను. ఆమె తెల్లబోయి, అయ్యో నేను గిరిజను కాదు, నీ తోడికోడలు రమని అంది. నేను గతుక్కుమని, నువ్వు రోజు రోజుకి మరీ చిన్నపిల్లలా కనిపిస్తున్నావు అక్కయ్య అని సర్దేశాను. అంతే, పొరపాటును కూడా ఇంకెవ్వరూ చిన్నపిల్ల అనలేంతగా ఉబ్బిపోయింది రమ. ఏదో వంకన రోజు గాలి తీసే మీ బావగారు ఉన్నారు కాబట్టి ఇంకా ఇలా ఉన్నాను, నువ్వు ఇలా పొగిడావంటే ఇక అంతే సంగతులు అని ముచ్చటగానే మందలించి వెళ్ళిపోయింది. నేనింకా ఇంట్లో ఎవరిని గుర్తుపట్టలేకపోవటానికి అందరివి ఒకే వయసులు కాదు. అత్తయ్య మావయ్య పెద్దవారు, బావగారు ఆయన కంటే పొట్టి, మరిదిగారు ఆయన కంటే పొడుగు. రమ బొద్దుగా ఉంటే గిరిజ సన్నగా రేవటలా ఉంటుంది. సాన్నిహిత్యం అంతంత మాత్రమైనా కూడా వీళ్ళని సులభంగా గుర్తుపట్టచ్చు. కానీ రోజంతా టీవీ చూస్తూనో పుస్తకం చదివో చటుక్కును చూస్తే సన్నిహితులు కాని వాళ్ళ ఆకారాలు ముందు అస్పష్టంగా కనిపించడం సహజం కదా. టీవీ పుస్తకాలకు బదులు నాకు శ్రీవారు. ఏమే అత్తింట్లో అందరికీ తలలో నాలుకలా ఉంటున్నావా అంది ఫోన్లో అమ్మ. అమ్మకెప్పుడూ అదే ధ్యాస. ఎందుకంటే పెళ్లికి ముందు మాది చిన్న కుటుంబం. అందులోనూ అన్నయ్య వదిన అమెరికాలో ఉండటంతో ఇంట్లో ఇక అమ్మ నాన్న, ఓ పెళ్లి కాని అమ్మాయి అంటే నేను అంతే. పెళ్ళయ్యాక ఈ ఉమ్మడి కుటుంబంలో ఎలా ఇముడతాను అని. నువ్వు ఇక్కడ మా గురించి బెంగ పెట్టుకోక అక్కడ అందరికీ తలలో నాలుకగా ఉంటూ మంచి పేరు తెచ్చుకోవాలి అంటూ, నీ మొగుడొక్కడే నీ వాడనుకోకు, ఇంట్లో అంతా నీ వాళ్లే అనుకుని సన్నిహితంగా ఉండు, ఎవరికేం కావాలో తెలుసుకుని అందరినీ సంతోషపెట్టు అని తలలో నాలుగు మంత్రోపదేశం కూడా చేసింది అమ్మ. చేసి ఊరుకుంటుందా? ఫోన్ చేసినప్పుడల్లా దాని గురించి అడుగుతూ ఉంటుంది. అంతా నువ్వు చెప్పినట్లే చేస్తున్నానమ్మా అని అబద్ధం చెప్పాను. ఏం చేస్తున్నావు నీ మోహం, వెళ్ళి రెండు నెలలు కావస్తోంది, తోడికోడల్ని ఆడపడుచు అనుకున్నావు.
కార్డ్లెస్లో స్పీకర్ ఫోన్ ఆన్లో ఉందని అప్పుడు గ్రహించాను. వెంటనే ఆఫ్ చేసి, గుర్తుపట్టక కాదమ్మా, రమక్కని సంతోషపెట్టాలని అన్నాను అంటూ అమ్మ దగ్గర సమయస్ఫూర్తి కూడా ప్రదర్శించాను. మరి ఇంట్లో ఆయన నన్ను క్షణం కూడా వదలనన్న అసలు విషయం అమ్మకి ఎలా చెప్పను? ఫోన్ వచ్చిన టైంకి ఆయన బాత్రూంలో ఉన్నారు కాబట్టి. కానీ మామూలుగా అయితే ఎవ్వరికీ నేను ఒంటరిగానే దొరకను. నిజానికి ఏ ఫోన్ వచ్చినా గిరిజ తీస్తుంది. కానీ గిరిజ పెళ్లి కాని పిల్ల అని నాకు వచ్చిన ఫోను రమ తెచ్చిచ్చింది. ఆయన ఆఫీస్కి వెళ్ళాక అందరితో కబుర్లు ఆడదామంటే అది కుదరదు. ఈ రోజుల్లో ఉత్త గ్రాడ్యుయేషన్ చాలదని నన్ను ఆయన కంప్యూటర్ కోర్సులో చేర్పించారు. రోజు తనతో తీసుకువెళ్ళి ఇన్స్టిట్యూట్లో దిగవిడుస్తారు. మళ్ళీ సాయంత్రం తనే పికప్ చేసుకుని ఇంటికి తీసుకొస్తారు. ఇంట్లో నన్ను ఆయన లాలిస్తారు, మురిపిస్తారు, ప్రేమిస్తారు, మరపురాని మధుర ఘట్టాలు కల్పిస్తారు. నాకు నిద్ర ముంచుకొస్తున్నా నిద్రపోనివ్వని చిలిపితనం ఆయనది. నిద్ర రానప్పుడు కూడా నిద్రపుచ్చే అద్భుత స్పర్శ. ఆ సాహచర్యం బాగుంది. కానీ అమ్మ చెప్పిందనే కాదు, ఇంట్లో మిగతా వాళ్ళ మాటలు, చూపులు ఆప్యాయంగా అనిపించి కూడా వాళ్లతో సన్నిహితంగా మేలగాలని నాకు తహతహ. ఆ మాట చెప్తే నల్లనివన్నీ నీళ్లు, తెల్లనివన్నీ పాలు అనుకోకు అని హెచ్చరించారు ఆయన. తన వాళ్ల గురించి ఆయనే అలా అన్నందుకు ఆశ్చర్యపోయాను. మా వాళ్ల గురించి నాకు తెలుసు, నీకు తెలియదు. నీ అంతటి నువ్వు తెలుసుకునేదాకా ఈ ఇంట్లో నా మాట ప్రకారం నడుచుకో అన్నారాయన. నా అంతట నేను తెలుసుకునేందుకు మీరు నన్ను వాళ్ళకు వదలాలిగా అన్నాను. You are right, ఇంట్లో ఉండగా నేను నిన్ను వదలను అన్నారాయన. నేను మురిసిపోతూనే, అయితే ఓ వారం రోజులు టూర్ వేసుకుని ఎక్కడికైనా వెళ్ళండి అన్నాను. వారం కాదు, ఒక్కరోజు టూర్లో వెళ్ళానంటే అయ్యో ఆయన ఉంటే ఎంత బాగుండేది అని సెకండ్కి ఒకసారైనా అనుకుంటావు అన్నారాయన. అమ్మో, మీకు పురుషాహంకారం చాలా ఉందే. నేను లేకుండా సెకనైనా ఉండలేనని ఒప్పుకోలేక మీరు లేకుండా నేను ఉండలేనని బెదిరిస్తున్నారా అన్నాను. నాకు పురుషాహంకారమా? అదే ఉంటే నీ పని పగలంతా మా వాళ్ళ సేవలు, రాత్రిళ్ళు నాకు సేవలును. ఇంట్లో అందరికీ నా మాట అంటే విలువ, నన్ను కాదనటానికి సంకోచం ఉండబట్టి ఏదో ఇలా నిన్ను మా వాళ్ళ బారి నుంచి కాపాడగలుగుతున్నాను, అర్థం చేసుకో అన్నారాయన. ఆయన్ని అర్థం చేసుకోవటం కష్టమే. భార్య రూపవతి శత్రువు అని భయపడే మగాళ్ళ గురించి విన్నాను. కానీ ఈయన మా ఊళ్ళో జరిగే లవ్లీ హౌస్ వైఫ్స్ పోటీకి నా ఫోటో, బయోడేటా పంపారు. అలాంటి పోటీలకు అవసరమైన టిప్స్, ఆర్టికల్స్ కొన్ని సంపాదించి తాను చదివి నా చేత చదివించారు. దానికి స్టేజ్ ఇష్యూ ఉంటుందని ప్రెటీ లుక్స్ బ్యూటీ పార్లర్లో అపాయింట్మెంట్ సాధించారు. ప్రెటీ లుక్స్ మా ఊరికే టాప్ బ్యూటీ పార్లర్. అక్కడ అపాయింట్మెంట్ దొరకటమే కష్టం. అది స్టేజ్ షోకి ఒక్కరోజు ముందు దొరకటం నా అదృష్టం. అది తప్పితే మరొక వారం దాకా స్లాట్లన్నీ బుక్ అయిపోయాయి. ఉత్సాహం పట్టలేక ఆయన వాళ్ళందరికీ చెప్దామన్నాను ఆయనతో.
మూసకు భిన్నంగా వెళ్లే ప్రయత్నాలను హర్షించలేని సమాజం మనది. ఇక్కడ అసలైన పరాయి వాళ్ళు అయిన వాళ్లే కాబట్టి ఫైనల్ రిజల్ట్ తెలిసేదాకా అంతా రహస్యమే అన్నారు శ్రీవారు. అన్నాళ్ళు దాచి చెప్తే అప్పుడు మాత్రం హర్షిస్తారా అన్నాను ఆయన ఆంతర్యం అర్థం కాక. అదే విచిత్రం, ప్రయత్నిస్తే వెనక్కి లాగుతారు, ఓడిపోతే పరిహసిస్తారు, కానీ విజేతలను అభినందించడానికి ఏమాత్రం సిగ్గుపడకుండా ముందుకొస్తారు. వాళ్లే అయిన వాళ్ళు అన్నారాయన. ఇప్పుడు ప్రెట్టి లుక్స్ అపాయింట్మెంటు ఇంకా నాలుగు రోజులుంది. ఆయనకు మొదటిసారిగా ఆఫీస్ టూర్ పడింది. నేను దిగులు పడితే ఆ రోజు మధ్యాహ్నానికి ఫ్లైట్లో వచ్చేస్తానుగా. ప్రెట్టి లుక్స్ అపాయింట్మెంట్ సాయంత్రం ఆరింటికి, నాలుగుకి ముందే బందా హాజిర్ అని ధైర్యం చెప్పారు ఆయన. ఆ రాత్రి తొమ్మిదింటికి కారు వచ్చింది ఆయన ఎయిర్పోర్టుకు తీసుకువెళ్ళటానికి. కారు ఎక్కి ఆయన టాటా చెప్తే తొలి విరహం రేపిన దుఃఖానికి నా కళ్ళ నిండా నీళ్లు. మిగతా వాళ్ళంతా చిరునవ్వుతో చేతులూపారు. నేను రెండు చేతులతోనూ కళ్ళొత్తుకుని చెయ్యి ఊపేలోగా కారు వెళ్ళిపోయింది. వీధి తలుపులు మూసి లోపలికొచ్చాక మగాళ్ళు పడక గదుల్లోకి, ఆడవాళ్ళం వంటింటి వైపు నడిచాం. అప్పుడు గిరిజ ఆప్యాయంగా నా భుజం తట్టి, కాపురానికి వచ్చాక ఈ రెండు నెలల్లో ఒక్కరోజంటే ఒక్కరోజైనా విడిగా దొరుకుతావని చూశాను. కానీ అన్నయ్య వదిలితేనా? ఇక చూడు ఈ మూడు రోజుల్లోనూ నేను నా చుట్టూ ఎలా తిప్పుకుంటానో అంది. ఆ పల్లవికి చరణంలా అందుకుని, ఆడబొడుచంటేనే అర్ధమొగుడు, అబ్బాయి వచ్చేదాకా నిన్నే చిన్న వదినకు తోడుగా పడుకోమని నేనే అందామనుకున్నాను అంది అత్తయ్య. నాకింకా కొత్త కదా, సరేనన్నట్లు బుద్ధిగా తాలూపాను. అత్తయ్య మెచ్చుకోలుగా చూసి, ఇంట్లో కుడికాలు పెట్టిన రోజే పట్టేశాను బుద్ధిమంతురాలివని. అబ్బాయి వదలకగానే నీకు అసలు రోజంతా నా సేవల్లోనే గడపాలనుందని కనిపెట్టాను. సేవలొద్దు కానీ వాడు ఊళ్ళలోని ఈ రెండు రోజుల్లోనైనా కనీసం ఒక డ్యూటీ తప్పించు అన్నారు. తెల్లారి నాలుగున్నర కల్లా పాలవాడొచ్చి కాలింగ్ బెల్ కొడతాడుగా, వాడు రెండోసారి బెల్లు కొట్టి మిగతా వాళ్ళ నిద్ర పాడు చేసేలోగా నువ్వు వెళ్ళి తలుపు తీసి పాలు పోయించుకోవాలి. ఎందుకంటే నాకు నిద్ర చాలటం లేదు. ఈ వయసులో తగినంత నిద్ర లేకపోతే బీపీలోకి దింపుతుందని డాక్టర్ అన్నాడు అంది నాతో. అత్తయ్యకు బీపీ షుగరు లేవు. అయినా పెద్ద వయసు కాబట్టి ముందు జాగ్రత్తగా రోజు మార్నింగ్ వాక్ చేయమని ఫ్యామిలీ డాక్టర్ సలహా ఇచ్చాట. అది పాటించి తీరాలని మా వారంటే జనసంచారం లేని రోడ్ల మీద ఒంటరిగా నడవటానికి భయమని తప్పించుకోబోయింది. కానీ ఆయన ఊరుకుంటారా? తనకు ఈవినింగ్ వాక్ రివాజు ఉంది మొర్రోమనే మామయ్యని కూడా అత్తయ్యకి తోడుగా మార్నింగ్ వాక్ చేయటానికి ఒప్పించారు. అలా ఆవిడకు మార్నింగ్ వాకు, దాంతోపాటే పాలు పోయించుకునే డ్యూటీ తగులుకున్నాయి.
ఆయనే ఉంటే అత్త ఈరోజు పాల డ్యూటీ నాకు అప్పగించి మార్నింగ్ వాకుకి డొమ్మా కొట్టేది కాదు. నేను బుద్ధిగా తలూపి పాలగిన్నె తీసుకున్నటంతలో గిరిజొచ్చింది. అమ్మా, అసలే నాకు చిన్న వదినది ఇది తొలిరేయి. కబుర్లు అయ్యేసరికి ఎంత టైం అవుతుందో, ఎన్నింటికి పడుకుంటామో. పాలవాడి కోసం లేస్తే ఆ తర్వాత మరి నిద్ర పట్టదు. అంతలా నిద్ర లేకుండా నేను ఉండలేను కాబట్టి పాల డ్యూటీ పెద్ద వదినకి అంది. గిరిజ కాస్త ముదురని, వాగనిస్తే నోటికి అదుపుండదని, తనకు భయపడి తనుండగా పెదవి విప్పదని ఆయన నాకు చెప్పారు. ఇప్పుడు ఆయన ఇలా గుమ్మం దాటగానే ఇలా తను పలికిన నాలుగు మాటల్లోనే విశ్వరూపం చూపించింది గిరిజ. తన దూకుడు సంగతి ఎలా ఉన్నా పాల డ్యూటీ తప్పిందని సంతోషించేలోగా, మీ అన్న చెల్లెళ్ళిద్దరిది ఒక్కటే పోలిక, పాల డ్యూటీకి ఆయన ఒప్పుకోరు అనేసింది రమ. అయితే నేను చిన్న వదిన దగ్గర పడుకోను, కానీ ఈ రోజుకు తోడు కావాలని ఫిక్స్ అయిపోయాను కాబట్టి నువ్వు నా దగ్గర పడుకో, అప్పుడు నాకు డబుల్ అడ్వాంటేజ్. చిన్న వదినైతే కొత్త కాబట్టి కబుర్లుంటాయి, కానీ పాత వదినవి నిన్ను చూస్తేనే ఆవలింతలు వస్తాయి, ఇక నిద్రే నిద్ర అంది గిరిజ తను వెంటనే. గిరిజకు తోడు పిచ్చుంది. వచ్చిన కొత్తల్లో నన్ను తోడుగా పడుకోమని అడిగితే అదే మాట నేను ఆయనకు చెప్పాను. భార్యాభర్తలు విడిగా పడుకోకూడదని ఈ ఇంట్లో అలిఖిత శాసనం. నాన్నుండగా చెల్లి కూడా అమ్మ పక్కన పడుకుందుకు లేదు అని కొట్టిపారేశారు ఆయన. అంత సూటిగా చెప్పకపోయినా ఇప్పుడు రమ కూడా, ఆ చెప్పటం మర్చాను అత్తయ్య, ఆయనకు తలనొప్పిట, వచ్చేటప్పుడు అమృతాంజనం తెమ్మన్నారు అనేసి అక్కడి నుంచి హడావుడిగా వెళ్ళిపోయింది. అత్తయ్య ముసిముసిగా నవ్వుతూనే కూతుర్ని ముచ్చటగా చూసి, మొన్ననే పదిహేడు నిండాయి, దీనికి ఇంకా అల్లరి తగ్గలేదు అంది. అమ్మ మాటలు నిజమనుకునే వదినా, పెన్షన్ వాళ్ళు కనుక అమ్మను నమ్మితే నాకు ఈ జన్మకి ఓటు హక్కు రాదు. నీకు పాల డ్యూటీ పడింది కాబట్టి తొందరగా పడుకోవాలి. నాకేమో ఆశపడ్డ తోడు దొరక్క నిరాశ. ఇప్పటి నుంచి ప్రయత్నిస్తే ఎప్పటికి నిద్ర పట్టేనో ఏమో. గుడ్ నైట్ అని వెళ్ళిపోయింది గిరిజ. నాకు నిద్రొస్తుందమ్మా అంటూ అత్తయ్య మామయ్య గదిలోకి వెళ్ళింది. వాళ్ళందరినీ చూస్తే ముచ్చటేసింది. కుటుంబం ఉమ్మడి కుటుంబం, చల్లని హృదయాలకు చక్కని ప్రతిబింబం అని అప్రయత్నంగా పాడుకుంటూ నా గదిలోకి వెళ్ళి పాల గిన్నె బల్ల మీద పెట్టి మంచం మీద వాళ్ళ కళ్ళు మూసుకుంటే నిద్రకి బదులు నాలుగున్నరకు మెలకు రాదేమోనన్న భయం పుట్టింది. అత్తయ్య చెప్పిన మొదటి పని విషయంలోనే తప్పు జరుగుతుందేమోనని భయపడి నాలుగింటికి అలారం పెట్టాను. తొలిసారిగా ఆ ఇంట్లో ఒంటరితనం, ఆపై అలారం మోగినా మెలకు వస్తుందో రాదోననే భయం. ఇక నిద్రేం పడుతుంది? మా ఇంట్లో అయితే నన్ను నిద్ర లేపటానికి అమ్మ అలారం పెట్టుకునేది. ఇప్పుడు ఆయనే ఉంటే అలారం డ్యూటీ ఆయనకిచ్చేదాన్ని. కానీ ఆయన ఉంటే నాకు ఈ పాల డ్యూటీ పడేదే కాదుగా. అదేమిటో వెళ్ళి ఇంకా కొన్ని గంటలు అవ్వలేదు, ఆయన అన్నట్లే ఆయనే ఉంటే అని తెగ అనిపిస్తోంది.
రాత్రంతా నాకు కలత నిద్రే. మెలకు వస్తే టైం చూడటం, అలా మూడు దాటాక మరి నిద్రలేదు. ఆయనే ఉంటే నిద్రలేపి కబుర్లు మొదలుపెట్టేదాన్ని. ఇప్పుడేం చేయాలో తోచక పక్కనున్న వారపత్రిక తీసి పేజీలు తిప్పితే అందులో నిద్ర మీద వ్యాసం. మనిషి జీవితంలో నిద్రే ప్రధానమట. వేళకు పడుకుని వేళకు లేవకపోతే ఆరోగ్యం దెబ్బతింటుందిట. సులభంగా నిద్రపట్టే కొన్ని చిట్కాలు కూడా ఉన్నాయి ఆ వ్యాసంలో. ఉత్తప్పుడు ఎలా పనిచేస్తాయో కానీ ఇప్పుడు అవి చదివితేనే మొత్తం వచ్చేసింది. చటుక్కున పుస్తకం మూసి టైం చూస్తే నాలుగైంది. ఇంకో అరగంటలో పాలవాడు వచ్చేస్తాడు. పోనీ అమ్మకు ఫోన్ చేద్దామంటే పాపం తన నిద్ర పాడవుతుందని జాలి. అదీగాక ఫోన్లో మొదలు పెడితే అమ్మకి ఒళ్ళు తెలియదు. ఆ కబుర్లలో పాలవాడు రెండోసారి కాలింగ్ బెల్ మోగించేస్తాడని అనుమానం. పోనీ ఆయనకు ఫోన్ చేద్దామంటే ఆ కబుర్లలో నాకు ఒళ్ళు తెలియదని భయం. పూర్తిగా మెలకు వచ్చేసింది. మంచం మీద ఏం చేస్తానని పాలగిన్నె తీసుకుని వీధి తలుపు తీసి గుమ్మలో నుంచున్నాను. మార్నింగ్ వాక్ అనగానే అంతా మా అత్తగారు అయిపోయేమో. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. ఉన్నట్లుండి ఓ హై స్కూల్ కుర్రాడు కాబోలు ఒంటరిగా జాగింగ్ చేస్తూ మా ఇంటి వైపు చూశాడు. మసక చీకట్లో చెదిరిన జుట్టుతో దెయ్యంలా కనిపించానో ఏమో, కెవ్వుమని ఒకటే పరుగు. తెల్లవారుజామున ఒంటరిగా జాగింగ్ చేస్తూ దెయ్యాల్ని నమ్మటం సిగ్గుచేటే అయినా నేను తలదూకోకుండా వీధి గుమ్మంలో నిలబడటం అంతకంటే సిగ్గుచేటని నా వయసు హెచ్చరించింది. లోపలికి వెళ్ళి తలుపు మూశానో లేదో ఇంటి ముందు పాలవాడి మోపెడాగిన చప్పుడయింది. వాడు బెల్ కొట్టేలోగా తలుపు తీసేయాలనుకుని చటుక్కున వెళ్ళి తలుపు తీశాను. అత్తయ్య అయితే రెండోసారి కాలింగ్ బెల్ మోగితే గానీ తలుపు తీయదు. తీశాక రెండోసారి మోగించాడని తిట్టి పాలు పోయించుకుంటుంది. అలాంటిది ఈరోజు కాలింగ్ బెల్ కొట్టకుండానే తలుపు తెరుచుకుని గుమ్మంలో నేను ప్రత్యక్షమయ్యేసరికి అప్పటికింకా ఇంటి మెట్లు ఎక్కుతున్న పాలవాడు ఏమనుకున్నాడో తను కెవ్వుమన్నాడు. తర్వాత నేనెవరో తెలుసుకుని మిమ్మల్ని ఇదేనమ్మా మొదటిసారి చూడటం అంటూ సారీ చెప్పి పాలు పోసి వెళ్ళాడు. లవ్లీ హౌస్ వైఫ్స్ పోటీకి సన్నద్ధమవుతున్నానేమో పాలవాడితో కలిపి అప్పటికిద్దరు నన్ను దెయ్యాననుకోవటం నా ఆహాన్ని దెబ్బతీయగా ప్రెట్టి లుక్స్ విజిట్ అర్జెంట్ అనిపించింది. కానీ దానికి ఆయన ఉండాలి. అక్కడ వాళ్ళు చూపించే ఫోటోలు చూసి ఏ స్టైల్ నాకు నప్పుతుందో ఆయనే చెప్తారు. ఆ మూడు రోజుల్లో ఇంట్లో వాళ్లతో క్రమంగా నాకు సాన్నిహిత్యం పెరిగినా ఆయన ఉంటే అనిపించిన సందర్భాలు ఎన్నో. అయితే ఆ మాట రమా గిరిజల దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర అనలేదు. చివరికి ఆయన టూర్ నుంచి వచ్చే సమయం ఆసన్నమైంది. ఫ్లైట్ రైట్ టైంకే వచ్చిందని, మరొక అరగంటలో వస్తున్నానని ఆయన ఇంటికి ఫోన్లో చెప్తే నా ఆనందం వర్ణనాతీతం.
వెళ్ళినప్పటి నుంచి ఆయనే ఉంటే ఆయనే ఉంటే అని తెగ కలవరిస్తుంది అత్తయ్య మీ చిన్న కోడలు. ఇక ఆయనే ఉంటాడని తెలియగానే ఆ మొహం చూడండి అత్తయ్య అంది రమ ముచ్చటగా అత్తయ్యతో. అత్తయ్యకు నీతులు చెప్పడం సరదా. తప్పమ్మా, ఆయనే ఉంటే అనగానే ఆయనే ఉంటే క్షౌరం ఎందుకు అన్న సామెత గుర్తుకొస్తుంది. ఇంకా కాళ్ల పారాణి ఆరని మొత్తైదువ్వి. మాటి మాటికి ఆయనే ఉంటే అనకు, ఇంతకు ఆయన ఉంటే అని కలవరిస్తున్నావుట, వాడు రాగానే ఏమిటి నీ ప్రోగ్రాం అంది అత్తయ్య కుతూహలంగా. ఆయనే ఉంటే మీరు ఈ సామెత చెప్పేవారు కాదత్తయ్య అన్నాను చటుక్కున. ఎందుకంటే ప్రెట్టి లుక్స్ బ్యూటీ పార్లర్కు నన్ను తీసుకువెళ్లేదే ఆయన. మరక్కడ నా జుట్టు కట్ చేసే కార్యక్రమం కూడా ఉంది. ఎందుకని నిలదీసింది అత్తయ్య. కానీ ఎందుకో చెప్పే బాధ్యత నేను తీసుకోలేదు, ఆయనకే వదిలేశాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.